బొగ్గు ఉత్పత్తి సాధనలో రక్షణకు పునరాంకితమవుదామని RG2 GM LV Suryanarayana Singareni ఉద్యోగులకు సూచించారు. శనివారం రాత్రి అబ్దుల్ కలాం క్రీడా మైదానంలో నిర్వహించిన సింగరేణి 135వ ఆవిర్భావ వేడుకల్లో ఆయన సతీ సమేతంగా ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి మాట్లాడారు. నూరేళ్ల చరిత్ర కలిగిన సింగరేణి అనేక ఆటుపోట్లను ఎదుర్కొని అభివృద్ధి పదంలోకి పయనిస్తుందని అన్నారు. ఈ అభివృద్ధిలో ప్రతి సింగరేణి పాత్ర ఎంతో ఉందని కొనియాడారు. సంస్థ కష్టాల్లో ఉన్న సమయంలో కార్మికులు కష్టపడి శ్రమించి సంస్థను ఉన్నత స్థితికి తీసుకువచ్చారని గుర్తు చేశారు. సంస్థకు బలమైన శక్తి కార్మికులేనని అన్నారు. తెలంగాణ రాకపూర్వం నిరాధారణకు గురైన సింగరేణి సంస్థ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో అన్ని రంగాల్లో వృద్ధి చెందుతూ దేశంలో ఒక అగ్రగామి కంపెనీగా నిలిచిందని అన్నారు. సింగరేణి సంస్థకు బలమైన ఆర్థిక పునాదులు ఏర్పడుతున్నాయని, కార్మికులు ఉద్యోగులు కూడా పూర్తి పని గంటలు సద్వినియోగం చేస్తూ యంత్రాలను పూర్తి శాతం వినియోగిస్తూ ఉత్పాదకతను పెంచాలని, అప్పుడే పోటీ మార్కెట్లో నిలబడగలుగుతామని అన్నారు. RG2 ఏరియాకు నిర్దేశించిన ఉత్పత్తిని సాధించే దిశగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఉద్యోగులకు సూచించారు. అనంతరం ఉత్తమ ఉద్యోగులుగా ఎంపికైన అధికారులను, ఉద్యోగులను శాలువాలతో ఘనంగా సన్మానించి జ్ఞాపికను అందజేశారు. సింగరేణి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థిని విద్యార్థులు చేసిన నృత్యాలు చూపర్లను ఎంతగానో ఆకట్టుకున్నాయి. అనంతరం సింగరేణి దినోత్సవ వేడుకల సందర్భంగా నిర్వహించిన ఆటలు, రంగవల్లులు, పర్యావరణ రహిత గృహాలు ఎంపికైన వారికి జీఎం చేతుల మీదుగా బహుమతులను అందజేశారు.
సో అందరికీ తెలుసు, సింగరేణి సంస్థ మన దక్షిణ భారతదేశంలోనే బొగ్గు ఉత్పత్తి రంగంలో మన రాష్ట్ర అవసరాలు అలాగే దక్షిణ భారతదేశంలోని రాష్ట్ర అవసరాలకు సరిపడా బొగ్గును ఉత్పత్తి చేస్తూ సరఫరా చేస్తూ రాష్ట్ర అభివృద్ధికి అలాగే మన దేశాభివృద్ధికి తోడ్పడుతుంది. సో మన సంస్థ అన్నది బొగ్గు ఉత్పత్తి రంగంలో 134 సంవత్సరాల కిందటే అంటే 1889లో ఇల్లందులో బొగ్గు ఉత్పత్తిని ప్రారంభించి దాని తర్వాత 1920లో సింగరేణి సంస్థగా నామకరణం చేసుకొని డిసెంబర్ 23, 1920లో సింగరేణిగా అవతరించింది. సో ఆ రోజుని మనము సింగరేణి ఆవిర్భావ దినోత్సవంగా జరుపుకుంటూ ప్రతి సంవత్సరం కూడా మనం ఏదైతే ఉందో పుట్టినరోజు సందర్భంగా ఎలాంటి ఉత్సవాలు చేసుకుంటామో అదేవిధంగా మనము సింగరేణి ఆవిర్భావాన్ని కూడా జరుపుకుంటున్నాము. సో అందులో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన సింగరేణి ప్రాంతమే కాకుండా సింగరేణి ఉద్యోగస్తులే కాకుండా మనం ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా చాలామందికి ఉపాధి కానీ ఉద్యోగాలను కానీ కల్పిస్తున్నాము. సో అలాగే మన చుట్టుపక్కల ప్రభావిత ప్రాంతాల్లో కూడా మనము మన కంపెనీ సోషల్ రెస్పాన్సిబిలిటీస్ కింద వాటి అభివృద్ధికి కూడా మనము చాలా మనం ఇంట్రెస్ట్గా మన రెస్పాన్సిబిలిటీని మనము పూర్తి చేసుకుంటున్నాము. అదేవిధంగా ఏదైతే ప్రాజెక్ట్స్ నుండి పీడిఎఫ్స్ ఉన్నారో, పిఎఫ్స్ ఉన్నారో వాళ్ళకు కూడా మనము తగిన ప్రాముఖ్యతనిచ్చి వారికి కూడా వివిధ పనులలో కానీ వివిధ రకాలైనటువంటి వాహనాల కేటాయింపులో కానీ వారికి ముందుగా మనం ప్రాముఖ్యత ఇస్తున్నాము. సో కాబట్టి మన సింగరేణిలో పనిచేస్తున్నటువంటి కార్మికులే కాకుండా మన పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మన సింగరేణిలో భాగస్వాములే. వారందరూ కూడా ఖచ్చితంగా సింగరేణి నుండి రావాల్సినటువంటి సదుపాయాలు అందుకుంటూ సంస్థ అభివృద్ధికి సహకరిస్తారని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే RG2 విషయానికి వస్తే అందరూ సమిష్టిగా పనిచేస్తూ మన ఉత్పత్తి ఉత్పాదకతను సాధించడంలో ముందుంటున్నారు. దానికి సంబంధించి మన సంస్థ ద్వారా RG2కి నిర్దేశించినటువంటి బొగ్గు ఉత్పత్తి లక్ష్యము 98.5 lakh tons ఉంది, అంటే 9.8 మిలియన్స్. దానిలో ఇంతవరకు 66 లక్షలు అంటే 6.6 మిలియన్స్ మనం సాధించడం జరిగింది. ఇది దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమంలో SO2 GM Abdul Saleem, area అధికారుల సంఘం అధ్యక్షులు మధుసూదన్, వీకేపీ ప్రాజెక్ట్ అధికారి శ్రీనివాసరెడ్డి, అధికారులు Narasimharao, B Ravinder, Dhananjaya, G Rajendra Prasad, Erranna, Muralikrishna, S Anil Kumar, Sharif Mohammed, Venugopal, Vamshidhar, Surender, Omkari Babu, వివిధ విభాగాల అధికారులు, యూనియన్ నాయకులు అధిక సంఖ్యలో కాలనీవాసులు పాల్గొన్నారు.